Ramannapeta railway under process bridges మోకాల లోతు నీరుతో చేరి ప్రజలకు ప్రయాణికులకు ఇబ్బందులు ఏర్పడుతున్నాయి. ప్రధాన రహదారులు కావడం వల్ల నిత్యం వందలాది మంది బైక్ల మీదుగా, కార్లు, బస్సుల మీదుగా ప్రయాణం చేయడం జరుగుతుంది. రామన్నపేట నుండి సిరిపురం, వెల్లంకి, చౌటుప్పల్, కొమ్మాయిగూడ, పెద్దకాపర్తి, హైదరాబాద్ వెళ్లడం జరుగుతుంది. మండల కేంద్రానికి రావడానికి ప్రజలకు, స్థానికులకు ఎంతో ఇబ్బంది కలిగిస్తుందని వెంటనే సంబంధించిన రైల్వే అధికారులు ఫ్లైఓవర్ బ్రిడ్జిగా మార్చి ప్రజలకు ఇబ్బంది కలగకుండా చూడాలని గ్రామస్తులు, స్థానికులు, ప్రయాణికులు కోరుతున్నారు.
అన్న జనరేటర్ పెట్టిరా, మోటార్ ఉంది అది. ఏదైతే రామన్నపేట కొమ్మాయిగూడెం హైవేకి వెళ్ళాల్సినటువంటి రోడ్డు, పెద్దకాపర్తి మీద ఉన్నటువంటి రోడ్డు, ఇది షార్ట్ కట్ అయినటువంటి రోడ్డు. ఇది ఇది గతంలో రైల్వే దీని ఫ్లైఓవర్కి సంబంధించినటువంటి శాంక్షన్ అయినటువంటి ఫ్లైఓవర్ బ్రిడ్జి ఉండాల్సినటువంటి బ్రిడ్జిని ఇతర పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్ తోటి ఇతర మండలాలకు వెళ్ళిపోయినటువంటిది పరిస్థితి ఏర్పడ్డది. దీన్ని దీనికి సంబంధించినటువంటి ఒక బ్రిడ్జి ఏర్పాటు చేయడంతో గత ఐదు సంవత్సరాల క్రితం, గత పోయిన ఐదు సంవత్సరాలు ఇదే వర్షాకాలం వచ్చినటువంటి రోజులలో ప్రజలు అనేక అవస్థలు పడుతున్నటువంటిది కనపడతా ఉన్నది. మా కొమ్మాయిగూడెము రామన్నపేటకు వెళ్ళాల్సినటువంటి ప్రజలు కానీ పెద్దకాపర్తి ఆ ప్రాంతం నుంచి వెళ్ళి చిన్నకాపర్తి లేదా ఇతర ప్రాంతాలకు వెళ్ళి రామన్నపేటకు రావాల్సినటువంటి హైదరాబాద్ నుంచి వెళ్ళి షార్ట్ కట్ అయినటువంటి ఈ రోడ్ ఏదైతే ఉన్నదో ఈ రోడ్డు ప్రతి సంవత్సరం వర్షాకాలంలో ఇట్లాంటి పరిస్థితి ఏర్పడి రాకపోకలకు అనేక ఇబ్బందులు జరుగుతూ ఉన్నాయి.
సంవత్సరాల కింద ఏర్పరిచినటువంటి under process bridge, railway bridge ఏదైతే ఉన్నదో ఈ బ్రిడ్జి కింద వర్షాకాలం వచ్చినప్పుడల్లా ప్రతి సంవత్సరం నిండిపోతున్నటువంటిదిగా ఉన్నది. ప్రజలకు అనేక ఆటంకాలు ఎదురవుతూ ఉన్నాయి. కనీసం ఈ ప్రాంతంకి వెళ్ళి వచ్చేటటువంటి ప్రజలకు ఏదన్నా అత్యవసర పరిస్థితులలో కడుపు నొప్పి, కాలు లేదా ఇంకేదన్నా అనారోగ్యం గురైనటువంటి ప్రజలు ఈ దవాఖానా రామన్నపేట దవాఖానకు రావటానికి ఒక పదిహేను కిలోమీటర్ల చిట్యాల మీదుగా వస్తే తప్ప ఇక్కడ ఈ ప్రాంతంకి వెళ్ళి వచ్చి వైద్యం కానీ అట్లాంటిది చేయించుకునేటటువంటి పరిస్థితి లేదు. దీన్ని అండర్ ప్రాసెస్ బ్రిడ్జి నిర్మించడంలో రైల్వే డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి వాళ్ళు సరైనటువంటి పద్ధతిలో కట్టడకపోవడంతో ఇది ఈ నీళ్లు నిలిచేటటువంటి పరిస్థితి ఏర్పడతా ఉన్నది. అందుకనే ఇక్కడ ఏదైతే సిరిపురం దగ్గర ఉన్నటువంటి చౌటుప్పలు పోవాల్సినటువంటి రోడ్డు కూడా ఈ ప్రాంత ప్రజలందరూ కూడా హైదరాబాద్కు పోవాల్సినటువంటి రోడ్డు కూడా అది కూడా ముఖ్యమైనటువంటి రోడ్డు. అక్కడ కూడా ఆ బ్రిడ్జిలో కూడా నీరు ప్రతి సంవత్సరం కూడా ఇక్కడ ఎట్లయితే తలపిస్తున్నదో అక్కడ ఒక సముద్రం లాగా ఈ రెండు బ్రిడ్జిల కింద తలపిస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. అందుకనే ప్రజలందరూ కోరుతా ఉన్నాం, దీన్ని ఫ్లైఓవర్గా నిర్మించాలనేటువంటిది కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
టైట్ ఉండే అది లూజ్ టైట్.